తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. కొందరు కావాలనే ఉద్దేశపూర్వకంగా రాజమండ్రి ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయం వ్యవహారాలను రాద్ధాంతం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. సమాజంలో ఎన్నో రకాల దోపిడీలు జరుగుతున్నా పట్టించుకోని వారు ఆలయ వ్యవహారంలో జోక్యం ఏమిటి అని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఫిర్యాదులు వచ్చినప్పుడు ప్రభుత్వ ఉన్నతాధికారులకు విచారణ చేసే అధికారం ఉందని తప్పు పట్టలేమన్నారు. అయితే ఆలయంలో కానీ కైలాస భూమిలో కానీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న రోటరీ ప్రతినిధి పట్టపగలు వెంకట్రావుపై మీడియాలో వస్తున్న వార్తా కథనాలు సమంజసం కాదు అని ఖండించారు. ఆలయ అంతర్గత వ్యవహారాలను రోటరీ క్లబ్ నిర్వాహకులే సరిదిద్దాల్సిన బాధ్యత ఉందన్నారు. ఇప్పటి వరకు రాజమండ్రిలో ఉన్న రోటరీ క్లబ్ వారు ఎందుకు స్పందించలేదు అని టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రశ్నించారు. రోటరీ సంస్థలకు చెందిన ప్రముఖులు స్పందించాలని డిమాండ్ చేశారు. రాత్రి పగలు తేడా లేకుండా పట్టపగలు వెంకట్రావు ప్రతిరోజు వచ్చి కైలాస భూమిలో మహాకాళేశ్వర ఆలయంలో అన్ని కార్యక్రమాలను స్వయంగా సమీక్షిస్తూ సేవలు అందిస్తున్నారని టీకే విశ్వేశ్వరరెడ్డి ప్రశంసించారు. సమాజానికి మేలు చేసే వ్యక్తులపై బురద చల్లడం మానుకోవాలని హితవు పలికారు. బ్లాక్ మెయిలింగ్ సరికాదు అన్నారు.
ఇదేదో అన్యాయాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, అది ఇది అని చెప్పి ఆ గుడి ప్రతిష్టని, హిందువుల యొక్క ప్రతిష్టని దెబ్బతీయాలనే ఉద్దేశంతో వెనకాల నుండి డ్రామాలు ఆడించి ఎవరితోటో కంప్లైంట్లు ఇప్పిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఈవేళ మన రాజమండ్రి నగరంలో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడట్లేదు. తిరుపతిలో లడ్డూల్లో కల్తీ నెయ్యి కలిసిందని అందరూ గందరగోళం చేశారు. ఏమైపోయిందో ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ అయిపోయిందో ఎవడికి తెలియదు, ఎవడ మాట్లాడు. అన్నవరం దేవస్థానంలో ప్రసాదంలో సామర్లకోటలో గుడ్లు, గేదెలు, ఆవులు గుడ్లకి సంబంధించినటువంటి కొవ్వు అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదంలో కలుపుతున్నారన్నారు. అది దాని గురించి ఎవడో మాట్లాడే ఎంక్వైరీ చేశారు, ఏమైందో ఎవడికి తెలియదు. అవన్నీ మనం తింటున్నాం. అన్నవరంలో బూరుగుపూడిలో ఆరు వందల ఎకరాలు ఎక్వైర్ చేశారండి. అడ్డు ఎవడో అంటాడు శ్మశానాల్లో ఈయన డబ్బులు ఎక్కువ తీసుకుంటానండి. శ్మశానాలు డబ్బులు ఊరికనే అనుకోండి, ఎలా ఉంటుంది ఊరికనే అంటే మనకు తెలియదు ఏముంది. ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నాడు పాపం చంద్రబాబు నాయుడు గారు, కారు మీద పెడుతున్నాడు, మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెడుతున్నాడు, ఎక్కడ మన ఈ సుబ్రహ్మణ్యం మైదానం దగ్గర పెడుతున్నాడు. ఐదు రూపాయలు కూడా భోజనం పెట్టలేకుండా తిండికి ఉన్నారండి వీళ్ళు ఎవరన్నా. మీరు ఇక్కడ చూడండి, అక్కడ మనకి ఇది రిలయన్స్ గట్లు పంచిపెట్టినట్టు అలా ఫోటో దిగటం, పేపర్కి ఇచ్చేసాం, ఇలా యాభై మంది భోజనాలు పంచిపెట్టినారు. ఏంటండి ఇది? ఐదు రూపాయలు భోజనం వస్తే ఐదు రూపాయలు కష్టపడి సంపాదించలేరు వీళ్ళు. అలాగా తొంభై మంది ఇందులో కష్టపడి పని చేయగల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ సోమరిపోతులుగా మార్చేస్తున్నారు. వీళ్ళకి ఒకటి దానం చేస్తాడు, నేను వంద రూపాయలు ఇచ్చాను, ఈడు యాభై రూపాయలు ఇచ్చాను అంటాడు. నిన్న ఎవరినో జైల్లో పెట్టారు, ఏదో స్టేట్ అది నాకు తెలీదు, యూట్యూబ్లో వచ్చి చేస్తారు శవాల దగ్గరికి వెళ్ళి బయట వాళ్ళు వసూలు చేసేసి ఇక్కడికి వచ్చి ఫ్రీగా శ్మశానంలో కాల్చండి అంటారు. అతను ఏదో తంటాలు పడుతున్నాడు. ఈ మధ్య అందరూ కూడా పేరెంట్స్ ఇక్కడ ఉంటున్నారు, పిల్లలు అమెరికాలో ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వాళ్ళు రావడానికి కుదరదంటే ఆ బాడీ ఆ బాడీని బాక్స్లో పెట్టి వాటిని దాసంస్కారాలు చేయించి ఆ బూడిద ఎక్కడో దాచి ఆ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి బూడిద ఇస్తున్నాడు. సరే, కొంతమంది దగ్గర ఎక్కువ తీసుకుని ఉంటే తీసుకుని ఉండొచ్చు. అంతేకాకుండా మనకి ఆ లేబర్ అంటే పట్టించుకోకుండా మరి అంత ఇచ్చుకోలేరని అంటే పొలాల డబ్బులు ఇవ్వమన్నాడు సార్ రెడ్డి గారు. నాకు చాలాసార్లు అలాగే నేను చేశాను. నేనే కాదు, పొలిటీషియన్స్ అందరూ కూడా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే దాన సంస్కారాలు చేస్తే పొలాలకు వచ్చి ఇస్తే చాలు, మిగతా ఏం అక్కర్లేదని చెప్తాడు. రోటరీ గురించి ఇచ్చాడు, ఆ రోటరీ హాల్ మెయింటైన్ చేస్తాడు. ఈవేళ రాజమండ్రిలో ఉన్న రాజకీయ నాయకులు ఆ రోటరీ హాల్ని ఫ్రీగా వాడుకున్న నాయకుడు ఎవడో పేరు చెప్పానండి. రోటరీ హాల్ వాడుకుంటారు ఫ్రీగా, కరెంటు బిల్లు కూడా కట్టరు, ఏదో చేస్తున్నాడు అతను. అలాగే ఇప్పుడు గుళ్ళో ఏదో సినిమా షూటింగ్ ఏంటది పెళ్ళి ముందు తీసుకుంటున్నారు కదండి మధ్య ప్రీ వెడ్డింగ్. అసలు ప్రీ వెడ్డింగ్ ఎలా చేయకూడదు. ఆడెవడో బతిమలాడితే మూడు వేలు కట్టాలని, ఆయన మూడు వేలు ఎక్కువ అనుకుని ఉంటాడు, అందుకని మూడు వేలు కట్టాలి. ప్రీ వెడ్డింగ్ షో తీసినందుకే యాభై వేలు తీసుకుంటారు, తెలియక ఇచ్చాడు. దాని మీద మూడు వేలు తీసేసుకున్నాడు, మూడు వేలు తీసేసుకున్నాడు. మూడు వేలు తీసేసుకుంటే ఈ రోజుల్లో ఏంటది? ఇవన్నీ ఏంటంటే ఏదో చేస్తున్నాడు. ఈ రాయవేళ రాజమండ్రికి ఒక ఎసెట్ వచ్చింది. ఈవేళ జక్కంపూడి రామ్మోహన్ రావు అయ్యప్ప స్వామి గుడి కట్టాడు. శబరిమల వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడ మాలేసుకుని ఇక్కడ హ్యాపీగా శబరిమల వెళ్ళొచ్చు అనే ఫీలింగ్లో వాళ్ళందరూ ఉన్నారు. అలాగే ఇస్కాన్ టెంపుల్ వచ్చింది. నేను హైదరాబాద్ ఇస్కాన్కి వెళ్ళాను, బెంగళూరు ఇస్కాన్కి వెళ్ళాను, ఢిల్లీ ఇస్కాన్, మన ఇస్కాన్ టెంపుల్ చాలా టాప్ లెవెల్లో ఉంటుంది. ఇలాగే సరే ప్రెస్ వారు ఎవరు సరే సరే ఎవరైనా పేదవాడు ఎవడైనా చనిపోతే వాడికి పొలాల ఖర్చులు తప్ప మిగతా ఏం ఇవ్వక్కర్లేదు, అది స్టాండర్డ్ అతను. అలాగే కలెక్టర్ గారు ఎప్పుడైనా సరే ఎంక్వైరీ చేసే రైటు మన కలెక్టర్ గారికి ఉంది. ఆమె ఎప్పుడైనా సరే ఎంక్వైరీ చేయించవచ్చు, ఏమైనా చేయించవచ్చు. అతని వల్ల తప్పులు జరిగితే తప్పు మా తప్పు అనేది జరగటం మానవ సహజం. ఎవరైనా తప్పు చేస్తూ ఉంటారు. మీరు చేసింది తప్పు అని చెప్తే రెక్టిఫై చేసుకుంటాడు, రెక్టిఫై చేసుకోకపోతే అప్పుడు మనం చూడాలి. అంతేగాని రోజు ఆవిడొకడు ఇదని ఆడ ఇదని అన్నీ కరెక్ట్ కాదు.
ఆయన వకల్తా పుచ్చుకుని.